క్రోధినామ సంవత్సర ప్రారంభంలోనే క్రోధాన్ని తగ్గించాలనే అభిప్రాయం చేత మా పద్మశాలి యువకులందరూ కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడాను చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. వీరు చేస్తున్నటువంటి ప్రయత్నము ఈనాటిది కాదు, చాలా కాలంగా ప్రతి సంవత్సరం కూడా చేస్తూనే ఉన్నారు. వారిని ఏ విధంగా అభినందించినా కొంత తక్కువే అని భావిస్తూ ఉన్నారు. అయినా మరొకసారి ఈ సందర్భంగా పట్టణ యువజన సంఘానికి, పద్మశాలి యువజన సంఘానికి మనస వాచ కర్మన కృతజ్ఞత తెలియజేస్తున్నాను, అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే మనకు ఒక సిద్ధాంతం ఉన్నది హైందవ ధర్మం ప్రకారంగా, అద్వైత సిద్ధాంతం. అద్వైతం అంటే ఆత్మ పరమాత్మ ఒక్కటే అని చెప్పే సిద్ధాంతం. భగవంతుడు ఎక్కడో లేడు, జీవుల్లోనే ఉన్నాడు. జీవునికి సేవ చేయటమే భగవంతుని ఆరాధించడంగా భావించి మానవ సేవను ఆదర్శంగా తీసుకొని ప్రాణులందరికీ కూడా సేవ చేయాలనే ఒక బృహత్తరమైనటువంటి పథకాన్ని మా యువకులు ప్రారంభించారు. అయితే ఈ సంవత్సరం వేసవి తీవ్రత చాలా మిక్కుటంగా ఉంది. తాపం తట్టుకోవడం చాలా కష్టమైన విషయం. యథాశక్తిగా వారిని ఊరట కలిగించాలనే అభిప్రాయంతో ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు మా యువకులందరూ కూడాను. ఈ చలివేంద్రము ఇక్కడున్నటువంటి ప్రయాణికులకు, దాహార్తిని తట్టుకోలేని వాళ్ళందరికీ కూడాను, ఎండ తాపాన్ని భరించలేని వాళ్ళందరికీ కూడాను ఎంతో కొంత ఊరట తప్పనిసరిగా కలిగిస్తుంది. ఆ ఊరటతో వారి ఆశీస్సులే మాకు భవిష్యత్తుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ చలివేంద్రాన్ని ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా కొనసాగిస్తే చాలా బాగుంటుందని, పద్మశాలి యువకుల పేరు ప్రతిష్టలను శాశ్వతంగా నిలబెడుతుందని, భగవంతునికి ఆ శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు. జై పద్మశాలి, జై మార్కండేయ.
యూత్ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేసిన చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మొట్టమొదటిసారిగా వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాను. మరియు యూత్ ఈ అన్ని విధాల లోపల ఈ మధ్యకాలం లోపల అన్ని దానిలో వాళ్ళు చురుకైన పాత్ర వహించి చేస్తున్నారు. ఇంకొకటి, ప్రతి జీవికి గాలి, నీరు, ఆహారం ఈ మూడు అవసరం. గాలి భగవంతుడు అందరికీ ఇస్తున్నాడు, అందరం పిలుచుకుంటాం. కొన్ని సందర్భాల లోపల నీళ్లు మనం తెచ్చుకోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితి లోపల ఈ వేసవి కూడా దండిగా వేసవి ఉంది. ఈ కాలము అసలు ఈ 2-3 సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం ఎక్కువ ఉంది. ఈ దానిలో దృష్టిలో పెట్టుకుని బాటసార్లకి ఏర్పాటు చేసిన చలివేంద్ర కార్యక్రమం ఉన్నందుకు చాలా చాలా సంతోషము. భగవంతుడు మాకందరికీ చేసిన వాళ్లకు అందరికీ ఆయుర ఆరోగ్యం, ఐశ్వర్యాన్ని, వీటన్నిటికన్నా ముందు ఐశ్వర్యం కావాలి, అది ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
పట్టణ ప్రజలందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మరి ఈరోజు పట్టణ పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో చలివేంద్రం నిర్వహించాము. ఇది ప్రతి ఏడాది కొనసాగిస్తున్నాము. మరి గత 6 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈసారి మరి వేసవి కాలంలో వేడి ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి పోయే బాటసారులకు వేడి దాహాన్ని తీర్చడానికి మేము ప్రతిసారి చలివేంద్రాన్ని చేస్తున్నాము. మానవ సేవ మాధవ సేవ అనే దృక్పథంతో మేము ముందుకెళ్తున్నాము. మరి మా యొక్క నాయకుడు శ్రీ శ్రీ కీర్తిశేషులు మచ్చ ప్రభాకర్ రావు జ్ఞాపకార్థం ఈసారి కూడా మేము ఘనంగా నిర్వహించి 55 రోజులు సంపూర్ణంగా చేసి మేము కూడా ఉన్నాము సమాజంలో, పద్మశాలి సమాజం కూడా సమాజంలో ఉందని చెప్పి గుర్తింపు చేసేటకు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని మా పెద్దలు, మా యువకులు, మా కమిటీ మెంబర్స్ అందరి ఆధ్వర్యంలో విజయవంతం చేస్తున్నాము. వారి యొక్క తోడ్పాటుతో ముందుకెళ్తున్నాము.